నమస్తే, welcome to Stv news. Sangareddy జిల్లా పటాన్చెరు డివిజన్ పరిధిలోని జీఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో గురువారం ఏర్పాటు చేసిన నియోజకవర్గ స్థాయి ప్రభుత్వ పాఠశాల గురు పూజోత్సవ వేడుకలకు ఎమ్మెల్యే జీఎంఆర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులకు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలోని విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకుని వస్తున్నారని అన్నారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రతి ఏటా గురు పూజోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేసి ఉత్తమ గురువులను సన్మానించడం సంతోషకరంగా ఉందని, విద్యార్థులకు చదువుతో పాటు నైతిక విలువలు బోధించాలని, క్రీడలపై ఆసక్తి పెంపొందించేలా కార్యక్రమాలు నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు. పటాన్చెరు నియోజకవర్గంలోని ప్రతి పాఠశాలను కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా తీర్చిదిద్దడం జరిగిందని తెలిపారు. విద్యారంగాన్ని బలోపేతం చేయడంతో పాటు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ గురుకులాలు, రెసిడెన్షియల్ కళాశాలలో మోడల్ స్కూల్స్ ఏర్పాటు చేసి బడుగు బలహీన విద్యార్థులకు కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తున్నారని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో సీట్ల కోసం ప్రతిరోజు తల్లిదండ్రుల నుండి వినతి పత్రాలు వస్తున్నాయని, ఇది సంతోషకరమైన పరిణామమన్నారు. అనంతరం పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని ఐదు మండలాల పరిధిలో విధులు నిర్వహిస్తున్న డెబ్బై ఐదు మంది ఉత్తమ ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాల నాయకులు మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎమ్మెల్యే గూడెం మహిపాల్ నేతృత్వంలో ప్రతి సంవత్సరం గురు పూజోత్సవ వేడుకలు నిర్వహించడం అభినందనీయమన్నారు. అనంతరం ఆయా పాఠశాలల విద్యార్థిని విద్యార్థులచే ప్రదర్శించబడిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారులు P P Rathod, Gemini Kumari, Congress party పట్టణ అధ్యక్షులు నరసింహారెడ్డి, వివిధ ఉపాధ్యాయ సంఘాలు ప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఐదు సంవత్సరాలు మీ అందరి ఆశీర్వాదంతో నియోజక మూడు సార్లు శాసనసభ్యులుగా ఎన్నికైన సందర్భంగా పది సంవత్సరాలు, గతంలో ఉన్న ఐదు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల నుంచి ఈ గురు పూజోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్న సోదరులారా, ఒకటి ఆలోచన చేయాలి. అంద అందరికీ గురువు కావడం, ఉపాధ్యాయుడు కావడం అదృష్టం అందరికీ దక్కదు. నూట నలభై కోట్ల జనాభా మన ఇండియా జనాభా, అందరు కలిసి ఒక కోటి కోటి ఉంటారేమో. మొత్తం ఇండియా మొత్తంలో కోటి మంది ఉంటారో, ఎక్కువ ఉంటారో తక్కువ ఉంటారో లెక్కలే లెక్కలేపియాలి. మరి మీరు లెక్కలేయాలి. మీరు
కోటి ముప్పై రెండు లక్షల.
కోటి ముప్పై రెండు లక్షల ఉపాధ్యాయులు నూట నలభై కోట్ల. ఇది ఆషామాషి మాట కాదు. ఇది గురువును పూజించడం, గుడిలో ఉన్న దేవుణ్ణి ప్రతిష్ఠ చేసిన దేవుణ్ణి పూజించడం నేను సమానంగానే అనుకుంటా ఉన్నా. అంత గొప్ప అవకాశం మీకు కలిగింది. ఒక రౌతును తెచ్చి, ఒక విగ్రహాన్ని తెచ్చి గుడిలో వేద పండితుల మధ్య ఏ విధంగా మనము ప్రతిష్ఠ చేస్తామో, మీరు మీ కడుపులో ఉన్న బిడ్డని ఏ విధంగా మీ పాఠశాలలో దేవుని దేవుని గుడి బడి సమానమే. మీ పాఠశాలలో మీరు చెబుతున్నటువంటి ఒక విద్యార్థులను ఒక ఇనుప కడ్డిని ఒక కత్తి చేస్తారా, ఒక గొడ్డలి చేస్తారా, ఒక ఏం తయారు చేస్తారో మీ చేతిలో ఉన్నది. తీర్చిదిద్దే శక్తి మీకు ఇచ్చిన భగవంతుడు. కాదు, మన ప్రపంచమంతా హర్షించే విధంగా స్థాయికి ఎదిగే ఉపాధ్యాయులను, ఉపాధ్యాయులు, నాయకులు తయారయ్యే విధానాన్ని మీ చేతిలో ఉందని భగవంతుడు ఆ శక్తి మీకు కలిగించిండు. ఇది ఆషామాషి ఉద్యోగం కాదు మీది. ఇంతకుముందు చెప్పినట్టు కోటి చిల్లర మంది ఉపాధ్యాయులు మాత్రమే ఉన్నారు నూట వంద నలభై కోట్ల పైచిలుకు జనాభాలో. ఆ విధంగా మీకు అవకాశాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలి. నేను మన పటాన్చెరు నియోజకవర్గం అంటే ఒక మినీ ఇండియా. ఇరవై ఎనిమిది రాష్ట్రాల జనం మన దగ్గర ఉన్నారు. వాళ్ళంతా కార్మికుల పిల్లలు, మన ప్రాంతంలో పనిచేసుకొని బతికే పిల్లలు. వాళ్ళంతా మన కొద్దిగా గొప్ప కలిగిన వాళ్ళు ప్రైవేట్లో పోతారు, మిగిలిన వాళ్ళంతా మన దగ్గరికి వస్తారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత విద్య మీద, వైద్య మీద ఇప్పుడున్న ప్రభుత్వం గిట ఈ రెండింటి మీద ఫోకస్ చేసి ముందుకు తీసుకుపోవాలన్న ఆలోచనతో అడుగులేస్తా ఉన్నది. దానికి మీ ప్రోద్బలమే అవసరం అని గిట మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి నియోజకవర్గ స్థాయిలో సర్వేపల్లి రాధాకృష్ణ గారు తమిళనాడులో ఎక్కడో మారుమూల ప్రాంతంలో పుట్టి, ఆ ప్రాంతంలోనే అబ్దుల్ కలాం గారు పుట్టి ప్రెసిడెంట్ ఇండియా ఇండియా స్థాయికి ఎదిగిన సర్వేపల్లి రాధాకృష్ణ గారిని పురస్కరించుకొని ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. అంత గొప్ప నాయకత్వం, అంత స్థాయికి ఎదిగిన, శిఖరాలకు ఎదిగిన వ్యక్తులు వీళ్ళు. ఇది ఆషామాషి మాట కాదు. వాళ్ళ గిట గురువులే నేర్పిన విద్యతో ఆ స్థాయికి ఎదిగింది. సర్వేపల్లి రాధాకృష్ణ గారు కానీ, అబ్దుల్ కలాం గారు కానీ, ఇంకా పెద్ద పెద్ద స్థాయిలో మన ఇండియాను పరిపాలించిన నాయకులు కానీ, ప్రపంచాన్ని శాసించిన నాయకులు కానీ, వాళ్ళ గిట గురువులే నేర్పిన విద్యతోని ఆ స్థాయికి ఎదిగిన నేను అనుకుంటా ఉన్నా. కాబట్టి.